మరి ఖండాంతర సేవ చేసే దాని కొరకు దేవుడు అభిషేకించినటువంటి దైవజనులు సైమన్ పాస్టర్ గారు దయచేసి రావాలని వారిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఉత్తరాంధ్రలో మన్యం జిల్లా అధికార ప్రతినిధి ఓఎంఐ దైవజనులు నిరీక్షణరావు గారు రావాల్సిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. దయచేసి వారిని కూడా కరతాళ ధ్వనులతో ఆహ్వానిద్దాం. ఉత్తరాంధ్ర శాఖలో అనకాపల్లి జిల్లా అధికార ప్రతినిధి దైవజనులు సువార్తరాజు గారిని ఆహ్వానిస్తూ దయచేసి రావాలని వారిని మనవి చేస్తున్నాం. Ophir ministries international Andhra Pradesh రాష్ట్ర ఆర్కేపీ ఆర్గనైజింగ్ చీఫ్ అడ్వైజర్ దైవజనులు కె ఈశ్వరాన్లు గారు మన మధ్య ఉన్నారు. వారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మిగతా నాయకులు వచ్చినప్పుడు వారిని స్టేజ్ మీదకి ఆహ్వానిద్దామండి. ఈ సమయంలో మరికొద్ది ప్రార్థన రిక్వెస్ట్లు ఉన్నవి. దైవజనులు రాజేష్ గారు వచ్చి అంశాల కొరకు ప్రార్థన చేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. పాస్టర్ రాజు గారు పాయకరావుపేట ప్రాంతంలో సేవ చేస్తూ ఉన్నారు.
అవును, దైవజనులు బాల శివాజీ గారు ఉన్నారు. దయచేసి వారు క్షమించాలి. ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఆ రాష్ట్రంలో సేవ చేస్తున్నటువంటి దైవజనులు, దయచేసి వారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. పాస్టర్ రాజేష్ గారు వచ్చి ప్రార్థన అంశాల కొరకు పాయకరావుపేటలో సేవ చేస్తున్నటువంటి దైవజనులు సువార్తరాజు గారి పరిచర్యకు అవసరమైనటువంటి అభివృద్ధిని, ముఖ్యంగా ఒక సొంత స్థలము, చర్చ నిర్మాణం కొరకు నూతన ఆత్మలు ఆత్మాభిషిక్తుడై అనేక ప్రాంతాలు వాడబడేటట్లుగాను, వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులు, పిల్లల చదువులు, వీటన్నిటి విషయంలో దేవుడు సహాయం చేయలాగున ఈ అంశం కొరకును. అలాగే పాస్టర్ ఆశీర్వాదం గారు విశాఖపట్నంలో సేవ చేస్తున్నారు. వారికి సొంత స్థలం సాయిరామ్ కాలనీ మధురవాడ ప్రాంతంలో ఉండింది. అది వరకు కొంతకాలం సేవ చేసి ఆగారు. మరలా దాన్ని గత నెలలో ప్రవక్త ద్వారా ప్రేరేపితులై నూతన స్థలాలలో పరిచర్య జరిగించాలనేటువంటి దైవజనుడి పిలుపు మేరకు ఆ ప్రాంతంలో సేవ ప్రారంభించాలని ఆశపడుతున్నారు. దేవుడి కార్యాన్ని జరిగించలాగున. అలాగే పాస్టర్ సురేష్ కుమార్ గారు తిమ్మరాజుపేట మరియు కోటవీధి ప్రాంతంలో విశాఖపట్నం ప్రాంతంలో సేవ చేస్తున్నారు. మందిర సంబంధమైన సమస్య ఎంతో కాలంగా ఉంది. ఆ నిర్మాణం కొరకు దేవుడు సహాయం చేయలాగిన ఈ మూడు అంశాల కొరకు ఇంకొకటి ఈ విషయాల కొరకు ప్రార్థన చేయవలసిందిగా పాస్టర్ గారికి అవకాశాన్ని ఇస్తున్నాం.
సమయం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు. మరి ప్రార్థన చేసుకుందామండి. అందరము కూడా సాధ్యమైనంత వరకు కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభించాలని మనం చేస్తున్నాం. స్తోత్రాలు తండ్రి, స్తోత్రం స్తోత్రం ప్రభువా. పరిశుద్ధుడా పరిశుద్ధుడా, పూజనీయుడా, గొప్ప దేవుడా, మహోన్నతుడా, నీ పరిశుద్ధ పాద సన్నిధిలో ఈ దినము నాయన మీరు ఏర్పాటు చేసిన దినము నాయన, నీ దైవజనులు రఘుయేలు అన్నగారు నాయన మరి అభిషేకించబడిన దినము తండ్రి. మమ్మల్ని అందరినీ ఈ విధంగా సమకూర్చినందుకు వందనాలు. పాస్టర్స్ ఫెలోషిప్ మరలా నాయన ఈ స్తుతి కూడుకుని బట్టి నీకు వేలాది వందనాలు తండ్రి. ఇంకా రావాల్సిన దైవజనులు నడిపించండి, సంఘ బిడ్డలు నడిపించండి ప్రభువా.
నాయనా. మరి మేము తీసుకుని వస్తున్న ప్రార్థన విన్నపాలు కూడా మీ పాసను చేర్చుకునండి తండ్రి. దైవజనుల కొరకు మేము ఇక్కడ ప్రార్థన చేస్తుండగా మీరు ఆలకించండి. ప్రార్థన ఆలకించేవాడా, మా ప్రార్థనలకు నాయన, మా మొరలకు మీరు చెవియొగ్గండి నాయన, మీరు దిగిరండి, మా పట్ల నీ కార్యాలు జరిగించండి దేవా. ప్రభా, మరి పాస్టర్ సురేష్ గారి కొరకు నాయన ప్రార్థన చేస్తున్నాము. తిమ్మరాజుపేటలో మరియు నాయన కోట వీధిలో మందిరము అక్కడ నాయన నిర్మాణం జరగాలి దేవా. మరి సేవ చేస్తున్న స్థలాల్లో నాయన మీ దైవజనులు ఆరాధించుకోవడానికి అనుకూలమైన ఒక మందిరాన్ని మీరు దయచేయండి. మీ దైవజనులు ఇంకా నూతన అభిషేకంతో అభిషేకించండి. ఈ సత్య పరిచర్యను వ్యాప్తిలో బలమైన సాధనంగా ప్రాంతంలో మీరు వాడుకోనండి నాయన. ఈ దైవజను యొక్క సేవను ఆటంకపరచాలని చూస్తున్న అంధకార చీకటి శక్తులు, మూకల కుట్రలు, ప్రభావాలన్నింటినీ యేసునామములో బంధించి పాతాళ పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాము. అదే రీతిగా పాస్టర్ గారు కూడా ప్రార్థన చేస్తున్నాము. కొమ్మాది సాయిరాం కాలనీలో మందిరము కూడా కట్టబడినట్లు సహాయం దయచేయండి. ఆ యొక్క ప్రాంతంలో నాయన సంఘమంతా కూడి నీ నామాన్ని మహింపరిచే రీతిగా ఆరాధించుకోవడానికి ఒక నాయన ఆరాధన మందిర స్థలాన్ని అలాగే మందిరాన్ని మీరు దయచేయండి తండ్రి. ఆ కట్టే విషయంలో ఆర్థికంగా నీ దైవజనులు హస్తములు మీరు బలపరచండి నాయన. అనేక విధాలుగా సమస్తం మేలు కలుగుడికే జరుగుచున్నవన్న రీతిగా నీ చేతి సహాయంతో అక్కడ మందిరం కట్టబడ్డానికి సహాయం చేయండి నాయన. మీ దాసుని సేవను మీరు దీవించండి. ఆ యొక్క ప్రాంతాల్లో ఈ యొక్క సత్య పరిచర్యను ఇంకా ఏ రీతిగా నాయన వ్యాప్తి చేయాలో, అనేక శిష్యులను సత్యం కొరకు ఇంకెలా తయారు చేయాలో నీ నూతన అభిషేకం ఇచ్చి మీరే వాడుకొనండి. అదే రీతిగా నాయన పాస్టరు నాయన సువార్తరాజు అన్న కొరకు ప్రార్థన చేస్తున్నాము. పాయకరావుపేటలో మీరు ఇచ్చిన సంఘాన్ని బట్టి వందనాలు నాయన. అదే నాయన సంఘం ఉన్న ప్రాంతంలో ఒక సొంత స్థలాన్ని కూడా మీరు దయచేయండి దేవా. అదే రీతిగా నూతన ఆత్మలు నాయన సంఘానికి వచ్చినట్లు సహాయం చేయండి. వారికి ఉన్నటువంటి ప్రతి అప్పుల నుంచి యేసునామములో విడుదల దయచేయండి నాయన. మరి వారి పిల్లలు చదువు సంధ్యలు మీరు తోడుగా ఉండండి ప్రభువా. నాయన మరి యవనస్తులు అయ్యారు కనుక తండ్రికి చేదోడు వాదోడుగా సేవలో నాయన ఉన్నట్లుగా వారిని నాయన స్థిరపరచండి నాయన. వారి భవిష్యత్తు జీవితాన్ని మీరు ఆశీర్వదించండి. ఆ పాయకరావుపేట ప్రాంతంలో సత్యానికి నాయన మరి సహకరించి అనేక బిడ్డలు నాయన నీ సేవకుడికి నేను బహుమానముగా మీరు దయచేయండి. అక్కడున్న అబద్ధ బోధలన్నింటినీ పెగిలించగలిగిన సత్య సంబంధమైన అభిషేకంతో ఇంకా నూతన తైలముతో మీరే నాయన అభిషేకించండి. ఆ ప్రాంతములన్నిటా నాయన నీకు సేవకుడిని మీరు బలపరచండి నాయన, మీరే వాడుకోనండి. ఈ అంశములన్నీ పాసన చేసుకొని మా వినికిడిలో మీరు నెరవేరుస్తున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధనాలు అడుగుచున్నాం తండ్రి. Amen, amen, amen.
Thank you pastor గారు.
ఈ దినపు కార్యక్రమమునకు ముఖ్యమైనటువంటి కారకులు దైవజనులు రఘునాథ్ రెడ్డి గారు మన మధ్య ఉన్నారు. వారు IPBP Andhra Pradesh state chief adviser. మరి 20వ వార్షికోత్సవంలో వారు అడుగు పెడుతూ ప్రవక్త అభిషేకం చేత వారు తీసుకున్న నిర్ణయం నిబద్ధతను బట్టి ఈ పరిచర్యను ఎంతగా దేవుడు అభివృద్ధి పరిచారు. మునుముందు కాలంలో దేదీప్యమానంగా దేవుని ముందు మెప్పు పొందే దైవజనులుగా దైవజనులు ఉండే ఆశీర్వాదాన్ని సదా దయచేయనట్లుగా వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. దయతో వారు వస్తూ ఉండగా కరతాళ ధ్వనులతో మనం వారిని ఘనంగా సన్మానించి ఆహ్వానిద్దాం. అలాగే మన మధ్య ఇంకో ప్రార్థించవలసిందిగా వారికి అవకాశాన్ని ఇస్తూ ఉన్నాం. పాస్టర్ నిరీక్షణ కుమార్ గారు సేవ చేస్తూ ఉన్నారు.
హలో,
సంఘం దీవించబడేటట్లుగాను అదే ప్రాంతంలో నూతన సేవకులు పరిచయలో రాగలిగినట్లుగా కార్యం చేసే దాని కొరకును, అలాగే పాస్టర్ సురేష్ గారు అసోసియేట్ సేవకులు రగేలు గారి సేవలో దైవజనులుగా సేవ చేస్తున్నటువంటి సురేష్ గారు ఇచ్చారండి. డిఏఆర్ నాగేంద్ర కాలనీ కొత్తపాలెం అనే ప్రాంతాలలో రక్షణ కార్యం జరుగునట్లు సువార్త దండయాత్ర జరిగి పరిచర్య విస్తరించలాగున ఈ రెండు అంశాల కొరకు. డిఏఆర్ నాగేంద్ర కాలనీ కొత్తపాలెం, ఇదేమో నిరీక్షణ కుమార్.
ప్రార్థన చేసుకుందామండి. అందరూ కూడా కళ్ళు మూసుకుందాం. స్తోత్రము దేవా, స్తోత్రము తండ్రి, స్తోత్రము దేవుడా, స్తోత్రము తండ్రి. మహాపరిశుద్ధుడు అయిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ దినం ప్రభా ఇదిగో నీ యొక్క అభిషక్త సేవకులు ప్రభువా, దైవజనులు రగియేలు గారి యొక్క ప్రభువా హస్తనిక్షేపణ ప్రభువా ఇదిగో 20 వసంతాలు పూర్తి చేసుకొని 21వ వసంతములోనికి అడుగుపెట్టిన శుభ సందర్భముగా అయా ప్రవక్త మొదలుకొని ఇక్కడ అభిషక్త సేవకురాళ్ళు, సేవకులు, విశ్వాసులందరము
ఆఖరి అంశాలు మీరే
ప్రభా, నీ అభిషక్త సేవకుల యొక్క ప్రభా అవసరాల కొరకు నాయన ప్రార్థిస్తుండగా త్రియక దేవ మా ప్రార్థన మీరు ఆలకించండి, అంగీకరించండి స్వామి.
వాక్యపరిచయం చేస్తారని మీకు ఇద్దాం అనుకుంటున్నాను. అయ్యగారు చేస్తారు కదా, ఆఖరి ఈ రెండు అంశాలను అయ్యగారి కొరకు చేస్తారని
అయ్యా, నాకు మొరపెట్టము, నీకు ఉత్తరం ఇస్తాను వాగ్దానం ఇచ్చిన దేవుడు కదా తండ్రి నాయన, నీవే దిగిరండి దేవా, ప్రార్థన ఆలకించండి స్వామి, నీకు వందనాలు.
ఈ రెండు అంశాలు సైమన్ గారిదను బాలసువార్త
దైవజనులు ప్రభా ఇదిగో తండ్రి
మీకు ఇస్తాను, చూసి చదువుతారు.
నిరీక్షణ గారిని బట్టి దేవుడా నీకు వందనాలు ప్రభువా. నీ దాసులు ప్రభా ఇదిగో ఆ ప్రాంతములో దేవుడా సేవ చేస్తుండగా ఆ ప్రాంతమంతా సత్య వెలుగుతో దేవ నింపి నీ దాసుని బలమైన వాక్య సేవకుడుగా అభిషేకించి వాడుకోండి అయ్యా. నీవే వాక్య సేవకుడుగా అద్భుతాలు జరిగించే సేవకుడుగా మనుషులు బట్టి జాలరుగా నీ దాసుని దేవా మీరి అభిషేకించి వాడుకోండి.
సాధ్యమైతే అన్ని కలిపి
కావలసిన ఆరోగ్యము, బలము, జ్ఞానము అయ్యా ధనము కూడా మీరు దయచండి దేవుడానికి వందనాలు ప్రభువా.
మీకు ఇస్తాను.
కన్నా తండ్రి ఇచ్చిన దేవా సంఘాలు అందరూ కూడా అయ్యా ఇదిగో తని దేవా వచ్చిన వారందరూ సత్యాన్ని గ్రహించి సత్యంలో బలపడి స్థిరపడినట్లుగా సహాయము దయచే దేవుడు నీకు వందనాలు తండ్రి. సంఘము నానాటికి ఆత్మలతో దేవుడు నింపమన్నట్లుగా సహాయము దయచేయండి. సంఘాలు సహాయము దయచేయమని మహిమ ఘనత ప్రభావాలు మీరు ఒక్కరే పొందుకోండి స్వామి, నీకు వందనాలు. దాసు డిఏఆర్ ప్రభా నాగేంద్ర కాలనీలో కొత్తపాలెము ఆ ప్రాంతాల్లో ప్రభా దేవాని యొక్క సేవకులు అయ్యా ఇదిగో సువార్త ప్రకటించి ఉన్నారు. ఆ ప్రాంతాల్లో సత్య సంఘాలు ప్రారంభించబడినట్లుగా నీవే గొప్ప కార్యాన్ని అయ్యా ద్వారాలు మార్గాలు తెరిచి అద్భుతమైన దేవ కార్యాలు అక్కడ జరిగించమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ దాసుడు అడుగుపెట్టిన ఆ స్థలమంతా యేసు నామాన్ని బట్టి సొంతమగును గాకని ప్రార్థిస్తున్నాం రాజా, నీకు వందనాలు. అయ్యా నీవే అద్భుతమైన కార్యాలు జరిగించి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తూ ఈ ప్రార్థన ఆలకించి అంగీకరించి మీరే జవాబులు దయచేయమని యేసు పుణ్యనామాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
Thank you pastor గారు. ఆఖరి అంశాలు మరియు దైవజనులు మన మధ్యకు వస్తూ ఉండగా ఈ అంశాలన్నీ ఎత్తి మన మధ్యన ఉన్నటువంటి దైవజనులు ఈశ్వరుడు డానియల్ గారు వచ్చి ఆఖరి ప్రార్థనా అంశాలు చేస్తారండి. ప్రవక్త మన మధ్యకు నడిపించబడి ఈ దినం మన కొరకు దేవుడు ఏం దాచి ఉంచారు వారిని అభిషేకించి మనతో మాట్లాడినట్లుగాను, అలాగే మరొక రెండు.